నమస్తే, నేను మీ MOUNIKA. కార్తీక మాసం రానే వచ్చింది. అయితే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా మనం ఆకాశ దీపం అని చూస్తూ ఉంటాం. అసలు ఏంటి ఆకాశ దీపం ప్రత్యేకత? లేకపోతే ఆకాశ దీపం పెట్టడం వల్ల కలిగే లాభం ఏంటి? అంతేకాకుండా మనం గ్రామాల్లో శివాలయంలో ఇట్లా ఆకాశ దీపం పెట్టినప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ కనపడాలి అని చెప్తూ ఉంటారు, వినే ఉంటారు మీరు కథలు. అసలు దాని తత్వం ఏంటి, ఎందుకు పెడతారనే విషయాలన్నీ కూడా ఈరోజు మనతో మాట్లాడడానికి నిశాంత్ శర్మ గారు ఉన్నారు. చాలా వివరంగా ఆ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. నమస్కారం శర్మ గారు.
మహాదేవ తల్లి.
ఈ ఆకాశ దీపం అనేది మనం చూస్తూ ఉన్నామండి. నాకు తెలిసి ఊళ్ళో వాళ్ళందరూ కనపడేలాగా అని ధ్వజస్తంభానికి పెట్టడం అని కొంచెం కొంచెం తెలుసు. పూర్తి సమాచారం మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
చాలా సంతోషం తల్లి. ఇప్పుడు ఏంటి అని అంటే దేవాలయమే కాకుండా చాలామంది ఇళ్లల్లో కూడా పెట్టుకుంటున్నారు ఆకాశ దీపము అని. వీటిని ఏంటి అనేదంటే లాంతర్ అంటే ఐడియా ఉంది కదమ్మా ఇంగ్లీష్లో, లాంతర్స్ అని అర్థం.
అవును.
మనం ఆకాశ దీపం ఎలా అయితే పెడుతున్నామో పూర్వంలో లాంతర్లు వెలిగించి పైకి కట్టించేది ఉండేది. అయితే కొన్ని కొన్ని దేశాలలో ఇది కూడా చేసుకుంటారు తల్లి. ఎందుకు అని అంటే కింద అది పతంగి లెక్క ఉంటుంది, దాన్ని కాలుస్తే అది అలా పైకి వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును
లాంతర్స్ అంటారు కదా వాటిని, పేపర్ టైప్లో.
అవును. పేపర్ అది పెట్టేస్తారు.
వాస్తవానికి ఏంటి అని అంటే ఆకాశ దీపము అనేటువంటిది మనం ఇంట్లో నిత్య దీపారాధన ఎందుకు చేస్తున్నాము?
ఇల్లు బాగుండాలి, లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు.
ఇల్లు బాగుండాలి, సుఖంగా ఉండాలి, సౌఖ్యంగా ఉండాలి, లక్ష్మీ అనుగ్రహం రావాలి, నిత్యంగా మన ఇంటికి వచ్చే వారికి ఒక అన్నదాన సత్రంలాగా ఇల్లు ఉండాలి, ఇంట్లో ఎవరికి ఎటువంటి కష్టము లేకుండా, అనారోగ్యము రాకుండా, సకల సర్వాధిక అనుగ్రహాలతో ఉండాలనే ఉద్దేశంతో మనం దీపారాధన అనేటువంటిది చేస్తాము. అవునా? ఇక్కడ ఏంటి అనంటే ఆకాశ దీపము అనేటువంటిది ఆ గ్రామం చుట్టూరుగా వాస్తవానికి కొంతమంది అరే అటువైపు పోకరా, అక్కడేమో రాత్రి ఇక్కడ నాకేదో కనిపించినట్టు అయిపోయింది, అరే అక్కడ ఏందో గజ్జల శబ్దం వస్తున్నది, అరే అక్కడేదో ఉన్నదిరా అని మా తాతల ముత్తాతల నుంచి చెప్తున్నారు అని ఇలా కొన్ని విధ విధాలు చెప్తూ ఉంటారు.
అని చెప్తారు.
విధ విధాలుగా మనం వింటూనే ఉన్నాం ఇవన్నీ. ఇలాంటి దుష్టశక్తి అనేటువంటిది రాకుండా గ్రామంలో ఉండడానికి ప్రతిరోజు ఆకాశ దీపారాధన అనేది ఆచరించేటువంటిది. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటి, గ్రామంలో నేను ఒక్కనే ఉంటానా?
అనేక గడపలు ఉంటాయి, ఎంతో మంది నివసిస్తారు.
అనేక గడపలు, గడప గడపకు ఒక్కొక్కరింటికి ఒక్కొక్క విధానమైన తత్వము కూడా ఉంటుంది.
అవును.
అయితే అన్ని గడపల్లో కూడా నేను ఒక్కనే ఉండను, ఎవరి ఇళ్లలో వారు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యల్లో ఉంటారు, అనారోగ్య స్థితిగతుల్లో ఉంటారు. ఇలా మనకి ఎన్నో ఎన్నో ఉన్నాయి. వాస్తవానికి ఆకాశ దీపంలో ఏంటి అని అంటే మొట్టమొదటి రోజున ఆవు నెయ్యి, నువ్వుల నూనె రెండింటితో కలిపి దీపారాధన చెయ్యాలి.
ఇది కార్తీక మాసం మొదలైన అమావాస్య తర్వాత రోజు.
కార్తీక మాసం అమావాస్య తెల్లారి కార్తీక మాసం ప్రారంభమైన రోజే నువ్వుల నూనె, నెయ్యితో, ఆవు నెయ్యితో కలిపి దీపారాధన చేస్తాము.
ఓకే.
రెండో రోజు కాదమ్మ, సాయంకాలంలో.
తెల్లవారుజామున ఈ ఆకాశ దీపం సాయంత్రం. ఓకే.
దుష్టశక్తి సంచారం చేసేది సాయంకాలంలోనే. రాత్రి అయిందంటేనే కదమ్మా దుష్టశక్తి ప్రేరేపణ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ ఆవు నెయ్యి నువ్వుల నూనెతో దీపం వెలిగించేసేసి ఆకాశ దీపానికి ధ్వజస్తంభానికి ఎత్తాలి. ఆ కాంతి గ్రామానికి చుట్టూరుగా వెళ్తూ ఉంటుంది కాబట్టి ఆ దరిదాపుల్లోకి కూడా ఎటువంటి దుష్టశక్తి కూడా రాకుండా ఆ శక్తి ఆపేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కామన్గా మనం ఒక స్ట్రీట్లో లైట్ ఎందుకు పెట్టాము తల్లి?
వెలుతురు ఉంటే వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి ఫస్ట్ దారి కనిపించడం ఒక ధైర్యం ఉంటది.
ఈ వెలుతురు కేవలము ఆ స్ట్రీట్ ఉన్నంత వరకే ఉంటుంది. కానీ ఆ కాంతి ఎంత దూరం వరకు కనిపిస్తుంది?
ఊర్లో లేకపోతే ఒక పర్టికులర్ రేడియస్ వరకు అది కనిపిస్తూ ఉంటుందంట.
మనం మామూలుగా ఒక రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, అల్లంత దూరాన ఒక ఊరుంది చీకట్లో, ఆ లైట్స్ ఇటు కనిపిస్తాయా కనిపించవా?
ఒక్కొక్కసారి ఆ ఊరు లైక్ పరిస్థితిని బట్టి కనిపిస్తాయి కొన్ని కొన్ని ఊర్లలో.
కనిపిస్తాయి కదా.
అవునవును.
ఆ కాంతి శక్తి, ఆ లైట్ ఎన్ని ప్రాంతాల వైపు వెళ్తే ఆ కాంతి ఎంత దూరం అయితే వికసిస్తుందో అక్కడి వరకు అన్ని గ్రామాలు క్షేమంగా ఉంటాయి.
ఓకే. మనం ట్రైన్‌లో, బస్సులో అట్లా వెళ్తున్నప్పుడు దూరంలో ఉన్న ఊళ్ళో లైట్లు అట్లా కనపడడం గమనిస్తాం. సో అలాంటిదే ఇది కూడా అన్నమాట.
అవును. ఇలా అమ్మ తల్లి ఒకటి.
ఓకే.
రెండోది, రెండో రోజు నుంచి ఇక మనకు ప్రారంభం. ఈ మొదటి రోజు నువ్వుల నూనె ఆవు నెయ్యితో, రెండో రోజు ఆవు నెయ్యి, మూడో రోజు నువ్వుల నూనె, నాలుగో రోజు కొబ్బరి నూనె, ఐదో రోజు ఆలివ్ ఆయిల్ అంటే ఐడియా ఉందా మీకు?
ఆవు నెయ్యి.
ఆలివ నూనెతో వెయ్యాలి. ఆరో రోజు ఇప్ప నూనె, ఏడో రోజు వచ్చేసేసి కుసుమ నూనె, ఎనిమిదో రోజు అష్టమూలికా తైలము, తొమ్మిదో రోజు గానుగ నూనె, పదో రోజు మన మల్లె నూనె అంటారు.
ఓకే. అంటే మల్లెపూల నుంచి నూనె.
మల్లె పువ్వులతో కూడా నూనె తయారవుతుంది, మల్లె నూనె. 11వ రోజు ఈ చమేలి నూనె అంటే ఐడియా ఉందా? అది కూడా మల్లె నూనె అంటారు.
అదొక పువ్వు.
మల్లెనే, అది ఇంకో మల్లె నూనె. రెండు రకాల మల్లెలు ఉంటుంది. తర్వాత మన హవిష నూనె, హవిష గింజలతో తయారయ్యేటువంటి హవిష గింజలతో.
అవిసె గింజలతో. ఓకే. ఓకే. అవును. అవును.
13వ రోజున మనం పెట్టాల్సింది ఆముదము అంటే ఐడియా ఉంది?
ఆముదం.
ఆముదంతో పెట్టాలి. లవంగ నూనె,
లవంగాలు. ఓకే.
లవంగాల నూనె. దాని తర్వాత మనకు ఇది మన చాద్భాగా అన్నట్టుగా సంస్కృతంలో ఉంది, అంటే దాన్ని పల్లి నూనె.
పల్లీలు. ఓకే.
పల్లి నూనె మనం వంట పదార్థాల్లో వాడతాం పల్లి నూనె. నాకు ఈ చాద్వాకం తొందరగా స్ట్రైక్ రాక చాద్వాగ పల్లి నూనె అంటారు.
చాద్వాగా అంటారా అండి? ఓకే.
పౌర్ణమి రోజు పెట్టేది గంధపు నూనె.
గంధపు నూనె, ముత్యపు నూనె మళ్ళీ పాడ్యమి రోజు పెట్టాలి. ముత్యాలతో కూడా నూనె తయారవుతుంది తల్లి. మీరు కావాలంటే ముత్యము నూనె అని కొట్టి చూడండి, శ్రీగంధం నూనె అని కొట్టి చూడండి, మీకు కనిపిస్తాయి ఇవన్నీ.
ఓ ఓకే.
విన్నారా? మళ్ళీ స్టార్ట్ అయ్యేది పాడ్యమికి ముత్యం నూనె అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వచ్చేస్తాం. ఎక్కడి నుంచి? ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఇవన్నీ మళ్ళీ వరుస వరుసగా ఒక్కొక్కటిగా వస్తుంది.
ఆవు నెయ్యి, నువ్వులు.
అయితే ఈ నూనెల్లో ఏమున్నది అయ్యా అంటే, ఒక నూనె తలనొప్పులను తీసివేస్తుంది, ఒక నూనె మెదడు శక్తిని పెంచుతుంది, ఇంకో నూనె శరీర తత్వాన్ని పెంచుద్ది, ఇంకో నూనె నరాల బలహీనతను తీసేస్తుంది, ఇంకో నూనె మన చూపుని సక్రమంగా గావిస్తూ ఉంటుంది, ఇంకో ఇట్లా ఒక్కొక్క నూనెకు ఒక్కొక్క రోజుగా పెట్టి స్వామివారికి ఈ యొక్క విధానంలో ఆ గ్రామంలో ఎంతమంది అయితే ఉంటారో, ఆ కాంతి ఎంత దూరమైతే విరధిల్లుతూ ఉంటుందో ప్రతి ఒక్కరూ సుఖ సౌఖ్య ఆరోగ్యాలతో విరధిల్లుతూ ఉండాలి అని చెప్పేసేసని ఈ యొక్క ఆకాశ దీపారాధన ఇట్టి నూనెలతో వెలిగిస్తూ ఉండాలి తల్లి.
తలకి ఓ. అసలు ఈ నూనెల్లో కొన్ని నూనెలు మీరు చెప్పినవి దొరుకుతాయి అంటే ఇప్పుడు ముత్యపు నూనె అని కొన్ని చెప్పారు కదా, ఉంటాయా అంటే మనకు దొరుకుతాయి అవైలబుల్?
మీ దగ్గర ఫోన్ ఉందా? మీ దగ్గర ఫోన్ ఉందా?
ఓకే.
ముత్యపు ఆయిల్ అని కొట్టండి,
ముత్యపు నూనె అంటే పర్ల్ ఆయిల్ ఇది ఉంది.
మంచిగా చూపించండి ఒకసారి వాళ్ళకు.
అంటే ఏదైనా మనకు ఆన్లైన్లో దొరుకుతుందండి?
డెఫినెట్గా దొరుకుతుంది తల్లి.
కలర్.
ఇక్కడ మనకేంటి అంటే ఈ ముత్యము నూనె దొరకని వారికి ఏం చేస్తాము అంటే ఆ క్షణంలో వేప నూనె పెడతాము తల్లి.
ఓకే.
ఎందుకనంటే అది ఒక్క కేజీనే చూశారు మీరు దాని కాస్ట్ ఎంత ఉందో అనేది,
అవును, చాలా ఎక్కువ ఉంది, 1500 వరకు చూపిస్తుంది.
1500 వరకు ఉంది. తర్వాత శ్రీగంధం ఆయిల్ అని కొట్టండి.
శ్రీగంధం నూనె ఉంది. అవును.
వాస్తవానికి మనకు ఈ శ్రీగంధం నూనె కేజీ 60,000 పడుతుందమ్మా.
ఓ.
ఒక కేజీ 60,000. ఇది నాకెలా తెలుసు అని అంటున్నారా? నేను ముందు నుంచి తీసుకుంటాను. చాలామంది నా మిత్రులు అంటారు, నువ్వు నిజంగా నీ తలకు పెట్టే నూనె ఏంటి అని అడుగుతారు. నేనైతే ఒకటి మాట చెప్పాను, నెలకు ఒక్కసారి శ్రీగంధం నూనె పెడతాను నేనంతే, ఇంకేం పెట్టను అని చెప్పాను. అదొకటి. రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే, మా ఆలయంలో అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత ఆ నూనెతో అమ్మవారికి మొత్తము అద్ది వచ్చిన భక్తులకు తల మీద ఆ నూనె రాస్తాను. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వారికి ఉండాలి, నేనే వస్తున్నా మీ దగ్గరికి అన్నట్టుగా ఆ గంధపు నూనె అనేటువంటి యొక్క శక్తి విధానము అలా ఉంటుంది,
ప్రతి నూనెకి ఒక ప్రత్యేకత,
ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ చెమేలి నూనె అది ఇంకా అసలు ఇవేంటి అని అంటే కొంతమంది భక్తులు కొనుక్కోరు కాబట్టి, కొనలేరు కాబట్టి మనకు 60 ml మామూలుగా దొరుకుతాయి కదా, 60 ml వచ్చేసేసి 150 రూపీస్ ఉంటుంది తల్లి.
దగ్గరగా. అంటే అది సెకండరీలో అమ్మేటువంటివి, ఒరిజినల్ క్వాలిటీ కాకుండా.
ఒరిజినల్ క్వాలిటీ కాకుండా.
అది కూడా బాగానే ఉంటుంది, బాగుండదని కాదు. కాకపోతే ఏంటి అని అంటమ్మా, అసలు అది కనుక మనం వాడితే అపూర్వానుగ్రహం. అందులో ఇంకొకటి ఆడవాళ్ళకి ఏమని ఇచ్చారు?
సౌందర్య సాధనాలు.
సౌందర్య సాధన కోసం. అంటే చాలామందికి నూనె ముఖానికి నూనె పెట్టరు. ఈ నూనెలో మనం ఏదన్నా మీరు ఫేస్ క్రీమ్స్ లాంటివి వేస్తారు కదా, గంధపు నూనెలో ఆ క్రీమ్స్ వేసి అప్లై చేయండి. ఒక 2 గంటలు ఉంచండి అంతే. తర్వాత దాన్ని శుభ్రంగా కడిగేస్తే మీకు తెలిసిపోతుంది ఆ సౌందర్యం ఎలా ఉంటుంది అనేది.
ఓ.
అంతటి గొప్ప విధానంతో ఈ గంధపు నూనె ఉంటుంది.
అయితే ఇప్పుడు మార్కెట్లో అనేక రకాల ఆయిల్స్ అని చెప్పి పర్ఫ్యూమ్ ఏదో ఆయిల్లో మిక్స్ చేసి వస్తుందని అంటారు. నిజమైన ఆయిల్ దొరకడం కూడా కష్టమేనేమో ఈ లెక్కన. ఎందుకంటే అంత కాస్ట్లీ ఇది మనకి 150, 250, 500లో ఇస్తున్నారంటే అది నమ్మలేం కదా.
కష్టమే తల్లి.
చాలా మోసాలు జరుగుతున్నాయి అందులో. కానీ ఒరిజినల్గా అయితే దాని సౌందర్య సాధనాలు పర్ఫెక్ట్గా వాడి చేసుకోగలరు.
<laughs> కానీ ఒక్కటి చెప్పాలంటే తల్లి, మనకి ఇవి నూనెలు దొరకవు అనుకున్నప్పుడు గంధపు నూనెకు వచ్చేసేసి చమేలీ నూనె అయినా వాడవచ్చు, లేదా మన ఆవు నెయ్యి అయినా వాడవచ్చు. అవైలబుల్లో ఉన్నప్పుడు మాత్రం కొనుక్కొని ఆ ఆకాశ దీపము గంధపు నూనెతో పెడితే మన ఇంట్లో ఉండే సకలాది దోషాలు కూడా మనకు నివారణ అవుతాయి అనేటువంటిది మనకు శాస్త్రంలోనే ఉంది. కాబట్టి ఆ యొక్క విషయంలో దాన్ని పెట్టుకుంటే సరిపోతుంది తల్లి.
ఓకే.
అంటే శ్రీగంధం అంటే అంతగా ఉంటుంది.
శ్రీగంధం.
కాకపోతే అందుకోసం ఏం చేస్తామంటే వీటిలలో కొంతమంది తెచ్చుకోలేని వాళ్ళు, చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకోసం ఏంటి అంటే శ్రీగంధం నూనె మనం పెట్టినప్పుడు దాని యొక్క అనుగ్రహం అనేది వేరుంటుంది తల్లి,
అంటే ఇందాక మనం దాని ఉపయోగాలు చూసినప్పుడు ఆధ్యాత్మికంగా కూడా
పనిచేస్తుంది. అదే దీపారాధనకు మీరు ఒక్కసారి నేను పని చేస్తా, మీకు ఇలా చెప్పడం కంటే ఈసారి నేను మీ ఛానల్కి వచ్చేటప్పుడు నా వంతుగా ఒక చిన్న సీసా మీకు ఒకటి గిఫ్ట్గా ఇస్తాను.
ఓకే.
మీ ఇంట్లో ఒక్కసారి ఆ దీపారాధన చెయ్యండి అమ్మవారికి. మీ ఇంట్లో ఉండే దీపాలకు దీపారాధన చెయ్యండి.
ఓ.
మీకు హెయిర్కి ఆయిల్ పెడతారా ఒక్కరు? కాకపోతే ఇవాళ పెట్టుకున్నారంటే రేపటికల్లా మళ్ళీ తలస్నానం చేసేయాలి.
ఓకే.
ఎందుకంటే గంధము అతుక్కునే శక్తి ఎక్కువ ఉంటుంది తల్లి వాటికి,
ఓకే.
ఇట్లా అతుక్కపోతూ ఉంటుంది. విన్నారా? సో తెల్లారి వెంటనే తలస్నానం చేసేయాలి. అలా ఉంచితే మీ యొక్క తల వెంట్రుకలు కూడా నల్లగానే ఉంటాయి ఎప్పటికీ, అద్భుతంగా.
ఓ.
సో అందుకోసం ఏంటి అని అంటే ఈ గంధపు నూనెలో ఉండే ఒక శక్తి మిగిలిన ఏ నూనెల్లో రావు మనకు.
ఓకే. అంటే ఈ 15 రోజుల్లో ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క ప్రత్యేకత.
ఓహ్! ఖచ్చితంగా ఇలా పెట్టడం వల్ల గ్రామం గ్రామం బావుంటుంది.
వృద్ధి చెందుద్దమ్మా, వృద్ధి చెందుద్ది.
వృద్ధి చెందుతుందంటారు. ఓకే.
అంటే ఇప్పుడు ఒక గ్రామంలో చూడండి, రోడ్లు సరిగ్గా కూడా ఉండవు.
హ్మ్.
వాళ్ళకు ఉండే పర్సన్ కూడా కొంచెం డబ్బులు తినే వ్యక్తి, సర్పంచ్ గిర్పంచ్ ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్.
నిధులు కూడా రానియకుండా అలా చేస్తారు. ఇలా మనం 15 రోజులు మొత్తం ఈ నెల రోజులు ఇవ్వే నూనెలు వాడేసి ఆకాశ దీపారాధన కనుక గావిస్తే ఆ యొక్క ఆలయంలో ఉండేటువంటి శక్తి మొత్తము గ్రామానికి వచ్చేసి వీళ్ళ మనసులు మార్చి వాళ్ళ గ్రామానికి కావాల్సిన వృద్ధి ఏదైతే ఉందో అది ఆచరించడానికి చేపట్టడము, ఇంట్లో ఉండేటువంటి సకల దరిద్రాధిక దోషాలు ఏవైతే ఉన్నాయో అవి పరిపూర్ణ నివారణ అనేది జరుగుతూ ఉంటుంది తల్లి.
ఓహ్! ఓకే. సో, కేవలం మనం దీపమే అనుకుంటే అది కేవలం దీపం కాదు. ఆకాశం అంత వెలుగుని నింపగలిగే దీపం అని మీరు చెప్తారు.
నింపగలిగే అంత శక్తిగా ఉండే ఆకాశ దీపము అంటారు.
సాధారణంగా ఆకాశ దీపం అంటే మహా అయితే ఆవు నెయ్యే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అది పెట్టి పెడతారు. కానీ ఇన్ని రకాలు మీరు ప్రత్యేకంగా ఇన్ని రోజులకి ఒక్కొక్క దాని తర్వాత ఒకటి అని మీరు 15 రకాలుగా చెప్పడం జరిగింది. ముత్యపు నూనె అని, లేకపోతే ఇప్పుడు శ్రీగంధం ఇవన్నీ కాస్ట్‌లీ. కానీ అది ఊరందరూ బాగుండాలంటే కలిసి చేసే ఒక ప్రక్రియ అని మాత్రం ఈ
ప్రక్రియ అనుకోవచ్చు. ఊరందరూ కలిసి ఒక్కొక్క రూపాయి వేసినా తెచ్చుకోవచ్చు దాన్ని.
ఓకే.
ఒక్కరే తెచ్చుకో, ఎందుకంటే తెచ్చి దాంతో వెలిగిచ్చేస్తే ఆకాశ దీపానికి అసలు ఇంకా ఆ విశేషం వేరుంటుంది.
ప్రతి ఇంట్లో. హ్మ్.
అయితే ఈ మళ్ళీ నెల రోజుల్లో దీంట్లో ఏంటంటే మొదటి 4 రోజులు తప్ప, మొదటి 4 రోజులు ఆకాశ దీపానికి కేవలం పండు మాత్రమే నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
తెల్లారి నుంచి రోజుకొక రకమైన ప్రసాదాలు పెట్టేస్తూ ఉండాలి. మళ్ళీ పెట్టిన ప్రసాదం మళ్ళీ రాకూడదు.
నేను ఒక పదం విన్నాను, దీపశాంతి అని.
అవునమ్మా.
జనరల్‌గా మనం దీపం వెలిగించామంటే దానికి శాంతి జరగాలి. అంటే ప్రసాదం ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టాలి అని చెప్పి. ఓకే.
అసలు దీపం దీపం అంటున్నాం కదా, ఆమె ఎవరో తెలుసా మీకు?
నేను దీపలక్ష్మి అని కూడా విన్నాను. అది కరెక్ట్ కాదా?
కాదు తల్లి లక్ష్మి. దీపానికి మనం ఏమని పిలుస్తాము?
జ్యోతి.
జ్యోతి.
హ్మ్.
ఆ జ్యోతి ఎవరు?
అమ్మవారి స్వరూపం అంటారు కానీ ప్రత్యేకించి హ్మ్.
అదే తల్లి, అమ్మవారి స్వరూపమే. ఎవరు అందాద?
దీపలక్ష్మి.
నిజంగా వారికనే కాదండి, ఎవ్వరికి కూడా జ్యోతి అంటే ఎవరు అనేది సాధారణంగా తెలియదు.
హ్మ్.
కొంతమంది అంటే వేదం నేర్చుకున్న బ్రాహ్మణులు కానివ్వండి, ఎవరైతే చెప్పగలుగుతారు. కొంతమంది అయితే దీని గురించి అవగాహన అనేది లేదు. సరే తల్లి, నేను ఇంకో ప్రశ్న వేస్తా. నీకు తెలిసి పరమేశ్వరుడికి ఎంతమంది భార్యలు ఉన్నారు?
పార్వతీదేవి, గంగాదేవి.
అంతేనా? కాదు, నేను నలుగురు అంటాను.
నలుగురు. ఎటు నుంచి ఆలోచిద్దామన్నా కూడా వాహనం కూడా మనకి ఎంత అంటే <smacks lips> ఒక పిక్చర్‌లో అయితే కనపడాలి కదా మనకి. అంటే ఆ పిక్చర్‌లో ఉన్న వాళ్ళే అయ్యుండొచ్చు అవకాశం ఉంటుందా?
మీకు తెలిసిన వాళ్ళు ఇంకా చెప్పండి, పిక్చర్లో ఉన్నవాళ్ళు.
<chuckles> ఐడియా ఉన్నవాళ్ళే ఉన్నారని ఏమన్నా హింట్ ఇస్తే ఏమన్నా చెప్పడానికి ట్రై చేస్తా నేను.
సరే, అవసరం లేదు, నేను క్లియర్ ఇస్తా వినండి.
చెప్పండి.
మొదటిగా వివాహం చేసుకున్న సతీదేవి దక్షయజ్ఞం గావించినప్పుడు తన భర్తను పిలవలేదని చెప్పేసేసని మరణించింది.
అవును.
మొదటి భార్య ఎవరయ్యారు?
సతీ.
సతీదేవి.
హ్మ్.
సతీదేవే మళ్ళీ పార్వతీదేవి యొక్క హంసంలో పుట్టి పార్వతీదేవిగా గౌరీ రూపంలో ఉండి మళ్ళీ స్వామివారిని వివాహమాడింది.
హ్మ్. అవును.
రెండొచ్చిందా?
హ్మ్.
ఇష్టము లేకపోయినా సరే ఇష్టంగా మార్చుకొని తలను గంగ మీద పెట్టుకున్నటువంటి పరమేశ్వరుడు. గంగా శివుడి యొక్క కళ్యాణాలు కూడా మనం ఎన్నో చేశాం.
హ్మ్. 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 అవును.
శివగంగా కళ్యాణము అని. అవునా?
హ్మ్.
తల మీద ఎవరున్నారు ఇప్పుడు? గంగా.
గంగాదేవి.
మూడోది ఉన్నదా?
ఓకే. సతీదేవి, పార్వతీదేవి వేరు వేరుగా తీసుకోవాలంటారు. అంటే అమ్మవారు ఒకళ్ళే అనే ఉద్దేశం.
తీసుకోవాలి.
ఓకే. సరే. మరి నాలుగో వాళ్ళ ఎంత ఆలోచించినా ఈ పేరనేది ఓహ్!
విష్ణుమూర్తి.
ఓకే. అంతే అది మోహిని అవతారంలో ఉన్నప్పుడు స్వామివారు ఇలా.
హరిహరానంద చిత్త శుద్ధ నయనయనే స్వామియే శరణమయ్య.
అవును. హరిహర సుతులు.
అవునా?
అవును.
ఇప్పుడు చెప్పుదలు ఎంతమంది అయ్యారు?
<chuckles> నలుగురు అయ్యారు.
సరే, ఎంతమంది కుమార్తెలు?
ఓకే. అశోకాదేవి పేరు అయితే ఒకటి గుర్తుంది.
అశోక సుందరి.
ఇంకా
శివుడి యొక్క మనసులో నుంచి ఇంకో మహర్షి యొక్క రైట్ మానసాదేవి రెండు.
మానస్ మానసాదేవి. ఓకే.
మూడోది ఎవరు?
ఇది కూడా ఏమైనా హింట్ ఇస్తే ఇప్పుడు మానసాదేవి కొంచెం అట్లా తట్టింది. అట్లనే ఇంకేమన్నా హింట్ ఇవ్వగలిగితే నేను ఇంకో చెప్పడానికి ప్రయత్నిస్తాను.
ఆ దీప కాంతి. ఇందాక నువ్వు పిలిచావే కాంతిని ఏమంటావు అని.
జ్యోతి.
Very good.
ఓహ్!
తన మూడో కుమార్తెనే జ్యోతి. తన త్రినేత్రంలో నుంచి ఉద్భవించినటువంటి శక్తి జ్యోతిదేవి. జ్యోతిదేవి యొక్క కుమారుడు అగ్నిదేవుడు.
జ్యోతిదేవికి కుమారుడు అవుతాడా అగ్నిదేవుడు? ఓకే.
నా తల్లి, అందుకోసమే జ్యోతిదేవిని ఎంత సంరక్షణగా మనం ఇంట్లో పెట్టుకుంటే, ఇందులో మీరు చూడండి, మొదటి పూజ తత్వము ఏదైతే ఉందో శివవంశంలో ఉండే గణనాథుడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ప్రథమ పూజ పీఠాధిపతి ఎవరైతే ఆయనే. కానీ సకల చరాచరాది దేవతామూర్తులకు వెలుగునిచ్చి ప్రతి ఒక్కరికి పూజాధికాలు గావించాలంటే మొట్టమొదటి దీపారాధన జ్యోతితత్వానికే ఉంది.
అయితే ఈ శ్లోకం అంటే దీపారాధనకు సంబంధించి గాని, వెలిగించే దీపానికి కానీ అనేక శ్లోకాలున్నాయి. ప్రత్యేకించి జ్యోతిదేవికి ఏమన్నా మనం <smacks lips> ఏమైనా ఉంటుందా? ఏమైనా శ్లోకమా? లేకపోతే ఆమెను వర్ణించే ఏమైనా? సాధ్యం త్రివర్తి.
సాధ్యం త్రివర్తి అంటే దీపానికి 3 వత్తులే వెయ్యాలి.
హ్మ్.
కొంతమంది 2 వత్తులు వేస్తారు. ఇంకొకటి ఏంటి అని అంటే దీపానికి పెద్ద దీపాలకు 1, 2, 3, 4, 5 అని ఇట్లా 5 ముఖాలు ఉంటాయి.
5.
ఆ 5 ముఖాలకు వత్తులు వేసేసి నూనె పోసి దీపాలు వెలిగిస్తారు. అలా వెలిగించకూడదు.
హ్మ్.
సాధ్యం త్రివర్తి, 3 కలిపి ఒకటే వత్తిగా. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే కలిపి ఉండడం.
కలపాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
త్రివర్తి సంయుక్తం వన్యహన యోధనం ప్రియం, సకల చరాచరాది దేవతలకు అదెంతో ప్రీతికరమైనటువంటిది.
అబ్బా! హుహు.
గృహాన మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపహ.
తిమిరాపహ. మూడు లోకాలు.
నీవు నీ ఇంట్లో మూడు వత్తులతో ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నావా, దీపారాధన చేసినప్పటి నుంచి ఎన్ని లోకాలు, మూడు లోకాలు ఏవైతే ఉన్నాయో ఆ ముల్లోకాలకు కూడా ఈ యొక్క దీప శక్తి వెళ్ళేసేసి దేవతలకు కూడా ఒక శక్తిగా గావించి వాళ్ళకంటూ ఒక శక్తిని కూడా ఇస్తూ మనకు కూడా మంచి వెలుగునిస్తూ ఒక సన్మార్గమైనటువంటి దారిలో ఆ దీపం వెలుగు చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక రూమ్ చీకటిగా ఉంది తల్లి, కాంతి లేకపోతే ఏంటి మన పరిస్థితి?
చీకట్లో ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే కూర్చుంటాం, ముందుగా కనపడదు.
ఎక్కడే కూర్చుంటాము, లే ఏం కాదు నాకు ఈ చీకటి ఏం కాదనుకుంటాము. డోర్ ఇటువైపు ఉంటే మనం ఇటువైపు పోయినాం, దేనికి గుద్దుకున్నాము?
గోడకి.
గోడకేసి గుద్దుకున్నాము, అవునా? అప్పుడు ఇబ్బంది ఎవరికైంది?
మనకే.
కానీ జీవితానికి వెలుగునివ్వాలన్నా, జీవితానికి ఒక దారి చూపియాలన్నా జ్యోతిదేవి అనుగ్రహం ఉండాల్సిందే.
ఓకే. అంటే మనం అనుకుంటాం వెలుగు అనగానే కళ్ళకు కనిపిస్తే చాలు అని. సో ఒక దారి అంటే ఏమీ తెలియని పరిస్థితుల్లో ఎంప్టీ అయిపోయినప్పుడు ఒక లైన్ డోర్స్ ఓపెన్ అవ్వాలి అని ఇంగ్లీష్లో ఎక్కువ పదం వాడతారు.
అవును,
అలాంటి ఓపెన్ అయ్యే డోర్సే మనకి ఈ జ్యోతిదేవి తెరుస్తారు అనేది తెలుగులో, సంస్కృతంలో అమ్మవారి శక్తిగా ఉంది జ్యోతిదేవి.
అవునండి. ఇప్పుడు అర్థమైందా ఒక జ్యోతిదేవి యొక్క పరిపూర్ణత విధానము? ఇది చాలామందికి తెలవక గట్టిగా దీపం వెలిగిస్తారు, వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి ఇంకో ప్రాముఖ్యత ఉంది. నీవు నీ ఇంట్లో ఎప్పుడైతే దీపారాధన చేస్తున్నావో, మౌనవ్రత శతంచైవ దీపానాం రాధనం క్రియేత్ దీపార్థే అలంకరణార్థం నైవేద్యాన్ని ప్రమాధ్యత
ఓకే.
ప్రథమాధ్యత.
అంటే నాకు కొంచెం కొంచెం అర్థమైనట్టు ఉంది.
అంటే మనము దీపారాధన చేసేటప్పుడు పిల్లలు మాట్లాడించినా, భర్త మాట్లాడించినా, ఎవరు మాట్లాడించినా, వస్తున్నా, నేను దీపం వెలిగిస్తున్నా, అలా ఇలా అని మనం 100 విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ నీవు దీపారాధన చేసేటప్పుడు మౌనవ్రతంతో ఆచరించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత ఆగ్నేయ ఈశాన్య భాగాలలో కుంకుమతో బొట్టు పెట్టేసి, కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత మరుమారుగా ఇంకో మారుగా ఒక చుక్క నూనె వేయాలి. చుక్క నూనె వేసేసి అగరబత్తులు వెలిగించి దీపానికి నైవేద్యం చూపించాలి. నైవేద్యం చూపిస్తేనే దాని యొక్క అనుగ్రహము ఏదైతే ఉందో అది మనకు దక్కుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నిత్యంగా దీపారాధన చేస్తే, ఇంకొకటి దీపారాధన ఎవరు చేయాలి? స్త్రీ కాదు తల్లి, పురుషుడు చెయ్యాలి. పురుషుడు చేస్తే ఇంటిల్లి పాది సంతోషకరమైనటువంటి జీవితం మనకు లభిస్తూ ఉంటుంది. అందుకోసమే పూర్వం నుంచి మనకేమని చెప్తున్నారు, మన ఇంట్లో దీపాన్ని వెలిగించాలి అని అంటే స్త్రీ కాదు పురుషుడు వెలిగిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో విరధిల్లుతూ సకల సౌభాగ్య శ్రేష్టములతో ఉంటున్నారు అనేటువంటిది శాస్త్రం.
ఒకవేళ లేని పక్షంలో దీపం వెలిగించినా సరే అని.
దీపం వెలిగించినా సరే, ఒకవేళ ఇందులో ఇంకో విషయం చెప్తా, మీ ఇంటి యజమాని లేడు, మీ పిల్లవాడితో వెలిగించవచ్చు. వాడు కూడా లేని పక్షంలో మీరు వెలిగించవచ్చు. అట్లా
సో అలా ఆప్షన్ అయితే ఉంది. ఎలా అయితే బంగారం ఒక్కొక్కసారి ప్రతిమ అన్నప్పుడు లేదు మట్టిదైనా ఓకే అని రకరకాల అలా అన్నట్టు.
ఉంది విధానంతో
ఓకే. సో దీపం పరమేశ్వరుని పుత్రిక జ్యోతిదేవి, ఈ దీపం మనం వెలిగించే దీపం.
జ్యోతిదేవి.
ఓకే.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే నవగ్రహాల్లో కుజుడు శివుడి యొక్క కుమారుడే. అంధకాసురుడు అనే ఒక రాక్షసుడు పార్వతీదేవి గర్భంలో జన్మించిన వాడే. అందరికీ తెలిసి కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రమే అంటాము. అంధకాసుర సూధనాయ నమః మనకు నామంలోనే వస్తుంది.
వస్తుంది. అవును.
అవునా? అంధకాసురుడు అంటే కళ్ళు లేనివాడు. కళ్ళు లేకుండా పార్వతీదేవి ఒక గర్భంలో రాక్షసుడు జన్మించాడు. ఆ రాక్షసుడు జన్మించినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఇలా అడుగుతుంది, నానా సుబ్రహ్మణ్యేశ్వర నువ్వు రారా నా కడుపులోకి అని అంటే, వలదు వలదు తల్లి, నేను నీ గర్భంకే రాను అని మారాయించాడు తెలుసా. ఎంత రమ్మన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నీ కడుపులో నేను పుట్టను అని చెప్పేసేసి అని వాదించుకున్నాడు.
ఓకే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అది నాకు సగం తెలుసు, ఇది కరెక్టో కాదో తెలియదు. సనక సనందాదులు అని ఐదుగురిలో పుట్టిన వాళ్ళే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
వాళ్ళలే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఆయన శివుడు ఒకసారి ఈయన దగ్గరికి వెళ్ళి అడిగి
సనత్ కుమార
సనత్ కుమారుణ్ణి అడిగినప్పుడు ఇంకా ఎవరో కాదు, ఇంత జ్ఞానవంతులంటే నా పుత్రులుగా.
ఆయనను ఎంతో మభ్యపెట్టించుకొని ఆఖరికి సుబ్రహ్మణ్యేశ్వర అవతారంలో ఆయనే పుట్టాడు. ఉన్నారా తల్లి? అందుకోసమే అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంది. కాకపోతే విడివిడి జ్ఞానంతో ఉండేవారు ఏం చెప్పగలుగుతారు పాపం వారు కూడా. అంటే కొంతమంది పుస్తకాలను బట్టి పెడతారు, ఇంకొంతమంది ఏం చేస్తారంటే గోరంత తెలుసుకొని నాకు కొండంత తెలుసు అని ఫీల్ అయిపోతూ ఉంటారు.
అంటే ప్రతిదానికి మనకి ఎలా అంటే ఒక్కొక్క పురాణంలో దాని కనెక్టివిటీ వేరే పురాణంలో ఉంటుంది.
ఉంటుంది,
అవి ఇవి చెక్ చేసుకుని అసలు తత్వాన్ని పట్టుకోవాలి అని చెప్తారు.
పట్టుకోవాలి.
కానీ అంత
అయితే దీనికి ఇంకో విధానం ఉంది తల్లి. వాస్తవానికి ఏంటి అంటే శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ శృతిస్మృతి పురాణాలు అనేటువంటిది అత్యంత గొప్పైనవి. కాకపోతే దాంట్లో ఉండే ఆచారాలు మనం తెలుసుకోవాలనుకుంటే నీకు దండం పెడతారా, నాకు కుదరా ఇంకా అంటారు.
ఓకే. అంటే కఠినమైన నిబంధనలు, నియమాలు.
చాలా కఠినమైన నియమాలు మన ధర్మంలో కొన్ని నియమాలు ఉంటాయి తల్లి.
నిబంధనలు.
బ్రహ్మచారి శతమర్కట అన్నారు. అంటే ఒక బ్రహ్మచారి 1000 కోతులతో 100 కోతులతో సమానము అనేటువంటిది అన్నారు. అవునా? బ్రహ్మచారి మళ్ళీ వీడు ఎప్పుడు ఎంగిలి తింటాడు? గృహస్థాశ్రమం తీసుకునేటప్పుడు, అంటే పెళ్లి చేసుకునేటప్పుడు తన భార్య ఎంగిలి మాత్రమే తింటాడు.
ఓకే.
అప్పటి వరకు కన్న తల్లి తండ్రి అనేటువంటి వాళ్ళ ఎంగిలి తినకూడదు. పిల్లవాడికి ఎంగిలి ఎప్పుడు ఆఖరవుతుంది? ఎప్పుడైతే ఉపనయనం అవుతుందో, అంటే జంజం వేసే వడుగు అంటారు మా దాంట్లో, అప్పుడు తన తల్లి ఎవరైతే ఉన్నారో తన ఎంగిల్ని తినిపిస్తారు. అదే ఆఖరిది, ఇంకా మళ్ళీ ఎప్పట్లో ఎవరి ఎంగిలి తినకూడదు.
అంత ముందు వరకు మాత్రమే ఉంటుంది.
విన్నారా? అందుకోసమే ఈ ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయ విషయంలో మాకు చాలా నియమాలు, కట్టుబాటులు అవన్నీ ఉన్నాయి తల్లి.
ఓకే.
అవి మేము పాటిస్తేనే ఇప్పుడు ఈ రకంగా ఉంటున్నాం. అవునా కదా?
పాటించే వారికి, పాటించని వారికి తేడా.
అందుకోసమే ఏంటి అని అంటే కొన్ని నియమాలు మా అంతట మేము విధించుకొని, చాలామంది అంటారు బ్రాహ్మణులు ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని మీరు చెప్తూ ఉంటున్నారు. కానీ ఏ గ్రంథాల్లో రచయించింది ఉందా మనకేదైనా?
అంటే ఏం చేయొద్దు అనే
కాకపోతే ఏంటి అని అంటే అసలు ఏం చేయొద్దు ఇంట్లో అంటే ఒక బ్రాహ్మణుడు ఏం చెయ్యొద్దు అని చెప్తున్నారు, మీరు మాత్రం విచ్చలవిడిగా అన్నీ చేయవచ్చా అండి? తన ఇప్పుడున్న నడుస్తున్న ఇటువంటి జనరేషన్లో ఒక పూట గడవడానికే నానా అవస్థలు పడుతున్నారు బ్రాహ్మణులు.
అలాంటి వాళ్ళు ఉన్నారు.
చాలామంది ఉన్నారు. ఒక్కటేంటి అని అంటే మాకు తెలిసింది ఒకటే, ధర్మో రక్షతి రక్షితః. మేము ధర్మాన్ని కాపాడితేనండి అది మమ్మల్ని కాపాడుతుంది, జనాలను కాపాడుతుంది. మేమే ఆ ధర్మం తప్పినప్పుడు, అవునా? అందుకోసమే కొన్ని నియమాలను పెట్టుకొని జీవిస్తూ ఉంటాం.
ఓకే. సో మొత్తానికి మీరు ఆచరించినప్పుడే ఆ చెప్పే మాటలకు విలువ ఉంటుందని మొదటగా మీరు ఆచరించి చూపిస్తూ ఉన్నారు.
అవునమ్మా.
ఇది చాలా గొప్ప విషయం. మీరు అది ఆచరించడం, మీలాగా ఆచరించే ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒక పనిని ఒక రోజు చేయాలంటే చేయగలం, వారం అంటే ఈ వారం రోజులే తర్వాత మన ఇష్టం. కానీ జీవితం మొత్తం దాన్ని ఆచరించాలి యాజ్ పర్ రాసి ఉన్న దాని ప్రకారం అంటే అది నిజంగా కష్టమే. దాన్ని ఆచరిస్తున్నందుకు కూడా ఆ నియంత్రణ, నిగ్రహం అనేవి కూడా అట్లా నుంచే వస్తాయి అనేది కూడా. ఓకే, మంచి విషయం. రిజాన్ శర్మ గారు, thank you so much అండి. మొత్తానికి ఆకాశ దీపంతో మొదలైన మన ప్రయాణం, అసలు ఈ దీపం యొక్క ఈ జ్యోతి స్వరూపం ఎవరు అని పరమేశ్వరుని పుత్రిక అనేది తెలియదు. నేనైతే తెలుసుకోలే. ఏమంటారు, ఇద్దరు పేర్లు చెప్పాను నేను, కొంచెం అన్న గెస్ చేసి మానసాదేవి అది అసలు జ్యోతి అమ్మవారు అనేది కానీ నాకు తెలియదు.
అవును అవును అవును.
Thank you so much. చాలా మంచి విషయాలు మాకు తెలియజేస్తున్నారు. ప్రత్యేకంగా మిమ్మల్ని ఎన్నో ప్రశ్నలు అడగాలి, మీరు ఎంతో సమాచారం మీ దగ్గర నుంచి తీసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Mahadeva.
So ఈ కార్తీక మాసంలో మంచిగా ఆకాశ దీపానికి ప్రాముఖ్యత ఇచ్చి చెప్పిన దీపాలు వెలిగించడానికి ప్రయత్నం చేయండి. మీ ఊరు బాగుండాలంటే ఒకసారి ఇలా ప్రయత్నం చేయండి అని చెప్పగలను. వీడియోని చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ సమాచారం అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు అని అనుకుంటున్నా. ఎక్కువ మందికి తెలిసేలా చేయండి. సమాచారాన్ని ముందుగా చేరవేస్తే ఇప్పుడు కాకపోయినా కార్తీక మాసం వచ్చే సంవత్సరంలో కూడా వస్తుంది, అప్పటికైనా సిద్ధంగా ఉండే అవకాశం ఉంటుంది. Thanks for watching.